కొన్ని మొక్కలు అయితే తెప్పించుకున్నాను. ఎందుకు ఏంటనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం, నాతో పాటు వచ్చేయండి. అయితే ఇక్కడ చూస్తున్నారా గులాబీలు ఎన్ని ఉన్నాయో, ఇలా తులసమ్మ చుట్టూరు ఇలాగ అమర్చుకుంటానండి. గౌరమ్మలు అయితే ఎంత అందంగా ఉన్నారో. సో ఇంకైతే డెకరేషన్ అంతా కూడా నీట్గా చూపిస్తాను, చక్కగా ఎంజాయ్ చేయండి. ఫ్రెష్గా ఉంది కదండి, పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపేస్తాను. ఈ రోజంతా మన గార్డెన్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి. ఈ వీడియోలోని ఇలా ఫ్రెండ్స్ అందరూ కలవడం అనేది చాలా ఒక మంచి విషయం అనమాట. ఈరోజు కంకణం కట్టుకొని అందరూ కలుద్దామని చెప్పి ఒకరికొకరు ఫోన్ చేసుకొని మరీ వచ్చారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే కొంచెం harvest చేస్తాను, అలాగే కొన్ని మొక్కలు అయితే తెప్పించుకున్నాను. ఎందుకు ఏంటనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం, నాతో పాటు వచ్చేయండి. అయితే ఇక్కడ చూస్తున్నారా గులాబీలు ఎన్ని ఉన్నాయో, ఇక్కడ చూస్తున్నారండి, అచ్చు నర్సరీలో ఉన్నట్టుంది కదా. ఇదైతే మా తులసమ్మని పెడతాను కదా ఆ ప్లేస్ అనమాట, ఫౌంటైన్ ముందనమాట. ఇలా రెడీ చేసుకుంటాం. కార్తీక మాసం అంతా కూడా నిత్యం ఇలానే ఉంటుంది మనకి. అయితే ఈ గులాబీలన్నీ ఈరోజు అయితే మనకి సత్యసాయి బాబా వారు బర్త్డే అండి. ఈరోజు birthday celebrations అనేది గ్రాండ్గా చేస్తాం, అందరికీ తెలిసిందే కదా. ఆయన మా జీవితంలోకి రావడం వల్ల చాలా మెరాకల్స్ అయితే జరిగినాయి అనమాట. సో ఇవన్నీ కూడా ఈవినింగ్ నారాయణ సేవ అది ఉంటుందన్నమాట, అందరూ వస్తారు. అలాగే భజన్స్ ఉంటాయి, ఇంకా చాలా చాలా కార్యక్రమాలు అయితే ఉంటాయి. ఈరోజు అందరికీ తెలిసిందే కదా, ప్రతి ఏటా మీకు వీడియో షేర్ చేస్తాను. ఇవన్నీ గిఫ్ట్ రూపంలో మొక్కలు పంచుదామని చెప్పి తెప్పించాను. సో ఇక్కడ అరేంజ్ చేశానండి ఇలాగా అందాకలకి నైట్ పంచేద్దాం అని చెప్పి. సో ఈరోజు మన ఇంట్లోనే శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి పుట్టినరోజు వేడుకలండి. ఇవన్నీ కూడా మన హోంలో చాలా ఘనంగా జరుపుకుంటాం. ఆయన మా జీవితంలోకి రావడం వల్ల చాలా మెరాకిల్స్ జరిగినాయి అనమాట. అందుకే ఆయన బర్త్డే మటుకు కంపల్సరీ ఎవరు ఎక్కడున్నా సరే అందరూ ఇక్కడికి వచ్చి చాలా ఆనందంగా భజన్స్ చేసుకుంటూ, నారాయణ సేవ చేసుకుంటూ, నగర సంకీర్తన చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆయన బర్త్డే అనేది ఇలా సెలబ్రేట్ చేస్తాం. సో అవన్నీ మీకు షేర్ చేస్తాను. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే మన gardening ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారండి. ఎవరెవరు వస్తున్నారు అనేది నేను వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఏంటంటే కొంచెం కొత్తిమీర పచ్చడి చేయడానికని కొత్తిమీర కోసుకొని వెళ్ళడానికి వచ్చాను. అలాగే కొన్ని వంకాయలు ఉన్నాయి, అవి ఈరోజు మన గార్డెన్ ఫ్రెండ్స్కి ఈ మన మిద్దె తోటలో ఉన్నవి వండి పెడదామని చెప్పి ఇలా వచ్చానమాట. పూజ అంతా అయిపోయింది, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అయితే మొదటగా తులసమ్మని చూసియండి ఒకసారి. ఇక్కడ చూస్తున్నారా, చక్కగా మట్టి రాసుకొని అయితే కార్తీక మాసంలోని ముగ్గులు అయితే పెట్టుకుంటానండి. ఇలాగా అటు ఇటు కొంచెం పేడ రాసి స్టెన్సిల్ అయితే వేసాము. ఇలా తులసమ్మ చుట్టూరు ఇలాగ అమర్చుకుంటానండి. గౌరమ్మలు అయితే ఎంత అందంగా ఉన్నారో. ఎంత కష్టపడ్డామనేది మనం తీసేస్తే మనకి అందులో నుంచి ఎంత సంతోషం వచ్చిందనేది నాకు ముఖ్యం అన్నమాట. ఇవన్నీ చేయడానికి చాలా కష్టపడతాం. ఒక 2 డేస్ అనేది దీన్ని మేము వర్క్ చేస్తాం అనమాట. అవన్నీ కూడా లాంగ్ వీడియో అనేది నేను ముచ్చట్లు ఛానల్లో పెడతాను. ఇప్పుడైతే నేను కొత్తిమీర harvest చేసేస్తాను, వచ్చేయండి. ఫ్రెష్గా ఉంది కదండి, పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపేస్తాను. ఈ రోజంతా మన గార్డెన్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి. ఈ కొత్తిమీర అనేది మనకి దోశల్లోకి, చట్నీస్కి అన్నిటికీ సూపర్గా ఉంటుందండి. మమ్మీ అయితే పుదీనాతోని కొత్తిమీరతోని బిర్యానీ చేస్తుంది, అద్దరిపోతుంది అనమాట. ఇంకా అటు వంకాయలు ఉన్నాయి, కోసేసుకుందాం రండి. నేను కట్టర్ తేడం మర్చిపోయాను, ఇక్కడ ఉన్న దాంతో కట్ చేస్తున్నాను, కొంచెం కట్ అవ్వట్లేదు. ఇదిగోండి, ఇది ఇంకొంచెం పెద్దదవుతుంది అనమాట, ఇదైతే వదిలేస్తున్నాను. ఎంత బాగున్నాయి చూస్తున్నారా, నిగనిగలాడుతూ భలే ఉన్నాయి వంకాయలు అయితే. 4-5 వంకాయలు ఉన్నాయండి, పెద్దవి ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం మనం. అలాగే కొంచెం కరివేపాకు కూడా కోసేసుకుందాం రండి. ఈ మూడు కోసుకుందాం అని వచ్చాను అనమాట. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసేస్తాను. సో చిన్న harvest అండి, అంటే నాకు కావాల్సినవే కోసుకుంటున్నాను. అయితే మరి మిగతా వీడియో అంతా కూడా మన ఫ్రెండ్స్ వాళ్ళు వస్తున్నారు, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అయితే ఇక్కడ మందార పూలు చూడండి, భలే ఉన్నాయి కదా, మూడు ముచ్చటగా భలే పూసినాయి. చూస్తున్నారా, కలర్ అయితే సూపర్గా ఉంది కదా, భలే ఉంది, చాలా బాగుంది కలర్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది పైన ఉన్న మందిరం అన్నమాట. ఈసారి పిల్లలైతే పువ్వులతోని మంచిగా డెకరేట్ చేశారు, సూపర్గా ఉంది కదా డెకరేషన్ అయితే. అలాగే ప్రసాదాలు కూడా చేసి దానికి ఏంటంటే ఫుడ్ ర్యాపింగ్ కవర్ ఉంటుంది కదా, అదైతే పెట్టేసాం అనమాట. మరి ఏమన్నా చీమలు గట్రా పడితే ఈవినింగ్ వరకు ఉండాలి కదండి, అందుకే అలా పెట్టేసాం అనమాట. మందిరం వచ్చేసి ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా. ముగ్గు అయితే ఇలా ఉంది కలర్ఫుల్గా వచ్చింది. ఈసారి అబ్బాయిలు అయితే బాగా చేశారనమాట, డెకరేషన్ చేశారు ఇదంతా కూడా అబ్బాయిలే. ఈసారి గట్టిగా కంకణం కట్టారనమాట, మేము చేస్తామని చెప్పి చాలా నీట్గా చేశారు. మిగతా పువ్వులు డెకరేషన్ ఇవన్నీ కూడా నాకు ఆడపిల్లలు బాగా హెల్ప్ చేశారు. సో ఇలా వచ్చిందండి. ఎలా ఉన్నది డెకరేషన్ అనేది నాకు కామెంట్ చేయండి. సో ఇంకైతే డెకరేషన్ అంతా కూడా నీట్గా చూపిస్తాను, చక్కగా ఎంజాయ్ చేయండి, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇంకా మన గార్డెన్ ఫ్రెండ్స్ కూడా వస్తారన్నాను కదా, అవి కూడా షేర్ చేస్తాను. వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా మరి చూసేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈమె పాలకొల్లు నుంచి వచ్చారండి, సబ్స్క్రైబర్ అన్నమాట. అక్కడి నుంచి నన్ను కలవడానికి వచ్చారు. ఎంతో సంతోషం అనిపించింది, అంత దూరం నుంచి వచ్చారు కదా. ఈ రోజు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నిజంగా అక్కడి నుంచి వస్తున్నారని చెప్పి నా వర్క్ కూడా ఇంకా షిఫ్ట్ చేసుకొని ఆమెతో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా గడిపాను. పాపం చాలా దూరం నుంచి అయితే వచ్చారనమాట. కమలమ్మ పంపించారు, వైజాగ్ ఎల్లు ప్రియాంకలు అని చెప్పి వచ్చి గార్డెన్ అంతా చూసారు. చాలాసేపు స్పెండ్ చేశారండి టైం అయితే కూడా. మన కోసం అంత దూరం నుంచి వచ్చారంటే ఎంత సంతోషం కదండి. నాకైతే చాలా చాలా ఆనందం అనిపించింది. ఆమె కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అని చెప్పి మరీ వెళ్ళారనమాట. అయితే గార్డెన్ ఫ్రెండ్స్ వస్తారని చెప్పాను కదా, ముందుగా అనిత గారు వచ్చారనమాట వారి అబ్బాయిని తీసుకొని. ఎంత సంబరం పడిపోయారంటే ఇవన్నీ చూసి భలే ముచ్చట పడిపోయారు. ఆ సాయిరామే నన్ను ఇక్కడికి ఈరోజు తీసుకొచ్చారని చెప్పి చాలా సార్లు వెళ్తున్న వరకు అదే మాట చెప్పారు. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. మొత్తం ఆశ్రమం అంతా చూశారు, చాలా సంతోషపడిపోయారు. ఆ డెకరేషన్స్ ఇవన్నీ చూసి పిల్లల్ని అయితే చాలా మెచ్చుకున్నారు. గార్డెన్ అంతా విజిట్ చేసి బర్డ్స్ తోనైతే చాలా చక్కగా ఆడారు అనమాట. చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, బర్డ్స్ నన్ను చక్కగా ఆడారు. ఇక్కడ వచ్చేసి ఆదిలక్ష్మి అక్క అండి, అలాగే ఐశ్వర్య అక్క, రమ అక్క, ఇంకా విజయనగరం నుంచి అనురాధ గారు, ఇంకా ఆశ గారు అందరూ వచ్చారనమాట. ఈ రోజు అయితే ఫుల్ హ్యాపీ అండి. అందరూ చక్కగా వచ్చి రమ గారు కేక్ చేసి తీసుకొచ్చారనమాట. బాబా గారు బర్త్డే సందర్భంగా కేక్ అయితే అందరం కలిసి కట్ చేసాము. కట్ చేసిన తర్వాత ఇంకా లంచ్ చేసి గార్డెన్ విజిట్కి అయితే వెళ్ళాము. సో గార్డెన్ అంతా కూడా చక్కగా చూసి ఎంజాయ్ చేసి వారికి కావాల్సిన విత్తనాలు కూడా తీసుకెళ్లారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే షేర్ చేయాలండి, మన దగ్గర ఉన్న విత్తనాలు కూడా చక్కగా షేర్ చేస్తే మనకు కావాల్సినవి కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు మనం తెచ్చుకోవచ్చు అనమాట. అయితే డెకరేషన్ ఇవన్నీ కూడా చూసి చాలా మురిసిపోయారు. పిల్లలకి మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. మొత్తానికి అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. చూసారు కదండి, ఫ్రెండ్స్ వస్తారని చెప్పాను కదా, చాలా మంది అయితే వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట. ఈ వీడియోలోని ఇలా ఫ్రెండ్స్ అందరూ కలవడం అనేది చాలా ఒక మంచి విషయం అన్నమాట. ఈ రోజు కంకణం కట్టుకొని అందరూ కలుద్దామని చెప్పి ఒకరికొకరు ఫోన్ చేసుకొని మరీ వచ్చారు. నాకు కూడా 2-3 సర్ప్రైజ్లు చేశారనమాట. చాలా హ్యాపీగా ఉందండి ఈ రోజు అంతా కూడా. గార్డెన్ అంతా విజిట్ చేశారు, చక్కగా కలిసి లంచ్ చేసాము, పిల్లలతో గడిపాము, చక్కనైన సంగీతం విన్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఏమక్క అంతేనా కదా?
చాలా మంచి మెమరీ ఈరోజు ఇక్కడ కదా.
ఇలా వస్తా ఉంటే రోజుకొకరు మంచి ఎనర్జీ వచ్చేస్తుందండి.
చాలా.
ఎక్కడ ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది అనే మాటే లేదనమాట, పరిగెడుతూనే ఉంటాము.
నా అదే.
అయితే ఐశ్వర్యక్క రావడం కూడా ఈరోజు చాలా బిజీ అసలు.
బాబావారి సన్నిధిలో భోజనం చేయడం చాలా హ్యాపీ నాకు ఈరోజు.
ఈరోజు అక్క కూడా అక్కడ బాబాగారి మందిరంలోని చాలా మొక్కలు అయితే పిల్లలకి గిఫ్ట్గా ఇచ్చారనమాట బాబాగారి బర్త్డే సందర్భంగా. నిన్న అనుకోకుండా ఇద్దరం కలిసాము, ఇద్దరం కలిసి మొక్కలు కొన్నాం అనమాట. చాలా సంతోషం. చూసారా మిరాకిల్స్ అనేవి ఎలా జరుగుతున్నాయో.
అంతే.
అనుకోకుండా కలిసాము, అనుకోకుండా ఈ పని మీద మనం మొక్కలు కొనడం అనేది జరిగింది. చాలా మంచిగా అయిందనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటాం. సమస్తలోక సుఖినో భవంతు.
సుఖినో భవంతు.